ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు కేకే సర్వే ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఏ పార్టీకి జిల్లాల వారీగా ఎన్ని సీట్లు వస్తాయో కేకే సంస్థ వారు తెలిపారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి పది అసెంబ్లీ స్థానాల్లో టీడీపీకి ఎనిమిది స్థానాలు, జేఎస్పీకి ఒక స్థానం, బీజేపీకి ఒక స్థానంగా ప్రకటించారు. అదేవిధంగా విజయనగరంలోని తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు టిడిపి ఎనిమిది, JSP ఒకటి గెలుచుకుంటాయని తెలిపారు. విశాఖపట్నం పదిహేను అసెంబ్లీ స్థానాలకు టిడిపి తొమ్మిది, JSP నాలుగు, బీజేపీ ఒకటి, వైసిపి ఒకటి గెలుచుకుంటాయని తెలిపారు. తూర్పుగోదావరి పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలకు టిడిపి పన్నెండు, JSP ఐదు, బీజేపీ ఒకటి, వైసిపి ఒక స్థానంలో గెలుపొందుతాయని తెలిపారు. పశ్చిమ గోదావరి పదిహేను అసెంబ్లీ స్థానాలకు టిడిపి తొమ్మిది, JSP ఆరు స్థానాలు గెలుచుకుంటాయని వారు తెలిపారు. కృష్ణా జిల్లా పదహారు అసెంబ్లీ స్థానాలకు గాను టిడిపి పదమూడు, JSP ఒకటి, బీజేపీ రెండు స్థానాల్లో గెలుపొందుతాయని తెలిపారు. గుంటూరు జిల్లా పదిహేడు అసెంబ్లీ స్థానాలకు గాను టిడిపి పదహారు, JSP ఒకటి గెలుపొందుతాయని తెలిపారు. ప్రకాశం జిల్లా పన్నెండు అసెంబ్లీ స్థానాలకు గాను టిడిపి పదకొండు, వైసిపి ఒక స్థానంలో మాత్రమే గెలుపొందుతాయని తెలిపారు. నెల్లూరు జిల్లా పది అసెంబ్లీ స్థానాలకు గాను టిడిపి ఎనిమిది, వైసిపి రెండు స్థానాలు గెలుపొందుతాయని తెలిపారు. కర్నూలు జిల్లా పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను టిడిపి పదకొండు, వైసిపి మూడు స్థానాల్లో గెలుపొందుతాయని తెలిపారు. కడప జిల్లా పది అసెంబ్లీ స్థానాలకు గాను టిడిపి ఐదు, JSP ఒకటి, బీజేపీ ఒకటి, వైసిపి మూడు స్థానాల్లో గెలుపొందుతాయని తెలిపారు. అనంతపురం జిల్లా పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను టిడిపి పదమూడు, బీజేపీ ఒక స్థానం గెలుపొందుతాయని తెలిపారు. చిత్తూరు జిల్లా పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను టిడిపి పది, JSP ఒకటి, వైసిపి మూడు స్థానాల్లో గెలుపొందుతాయని తెలిపారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఎన్డీఏ కూటమి నూట అరవై ఒకటి, వైఎస్ఆర్సీపీ పద్నాలుగు స్థానాల్లో మాత్రమే గెలుపొందుతాయని కేకే సర్వే తెలిపారు.